మాతృదేవోభవ యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మకర రాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తద్వారా వారికి ఏ ఏ గ్రహాలు ఈ మే నెలలో అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి, ఏ విధమైన అనుకూల ఫలితాలు ఇస్తాయి, ఏ గ్రహాలు అనుకూలించవు, వాటి వల్ల ఏ ఏ రకాల ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు వీరికి ఐదవ గురువు సంచారం, ఈ కుంభరాశి మకర రాశి వారికి గురువు ఐదవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక శని భగవానుడైతే ద్వితీయ స్థానంలో అయినటువంటిది స్వక్షేత్రమే కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక తృతీయ స్థానంలో రాహువు సంచారము, అలాగే పూర్తిగా నెల రోజుల పాటు కుజుని యొక్క సంచారం కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నది. అట్లాగే బుధుని యొక్క సంచారం కూడా ఒక పది రోజుల పాటు తృతీయ స్థానంలో జరుగుతుంది. తదుపరి ఇరవై రోజులు చతుర్థ స్థానంలో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుందండి. బుధుని యొక్క సంచారం మూడు నాలుగు స్థానాల్లో జరుగుతుంది. అలాగే రవి యొక్క సంచారం నాలుగు ఐదు స్థానాల రాశుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది ఈ మకర రాశి వారికి. ఇక శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే నాలుగు ఐదు స్థానాల్లో సంచారం జరుగుతుంది. ఇక కేతువుని కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ అష్టమ స్థానంలో కేతు సంచారం జరుగుతుందండి. ఈ అష్టమ స్థానంలో సంచారం జరగటం వల్ల అష్టమం కాదు నవమ స్థానం అండి, నవమ స్థానంలో సంచారం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహచారం ఈ యొక్క నెలలో మన మకర రాశి వారికి జరుగుతుంది. తద్వారా ఈ రాశుల్లో ఈ గ్రహాలు సంచరించడం వల్ల ఈ మకర రాశి వారికి వచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే, ద్వితీయ స్థానంలో శని సంచారం స్వక్షేత్రమే అయితే ఇక్కడ కొంత హాని జరిగేటటువంటి విషయం ఉన్నదండి. మంచి సుఫలితాలు ఇవ్వదాలు కాబట్టి కుటుంబ విషయంలోను, కొంచెం ధన విషయంలోను, వాక్ విషయంలోనూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం మీద ఈ విషయాల్లో తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ద్వితీయ స్థానంలో సుఫలితాలు ఇవ్వజాలైన. ఇంకా గురువు నెల రోజులు పూర్తిగా ఉండేటువంటి రాశుల్లో గురువుని కూడా మనం తీసుకున్నట్టయితే గురువు యొక్క సంచారం మీకు ఇక్కడ ఐదవ రాశిలో ఒక నెల రోజు నెల రోజుల పాటు అంటే ఒక రోజు ఒక రోజు మాత్రము తృతీయ తృతీయ స్థానంలో చతుర్థ స్థానంలో జరిగినప్పటికీ ఒకే ఒక్క రోజు రెండవ తారీఖు నుంచి వృషభంలోకి ఆయన మారుతూ ఉన్నారు. తద్వారా నెలంతా, ఇంకా చెప్పాలంటే సంవత్సరం పాటు అదే ఇక్కడ ఉంటారు. ఇంచుమించుగా మీకు ప్రతి నెల చేసుకునేటువంటి ఫలితాలలో ఈ శని, రాహు, గురు, కేతు ఇక్కడి నుంచి పోయిన నెల వరకు గురువు ఒక్కడు మారాడు. కానీ ఇప్పుడు నుంచి ఈ ఈ గ్రహాలు, ఈ గురు గ్రహంతో సహా ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం పాటు ఇక్కడే ఉంటాయి. ఈ ఫలితాల్లో మార్పు అయితే ఉండదండి. ఇక నెలకి రెండు గ్రహ రెండు రాసుల్లో సంచరించేటువంటి గ్రహాలు, నెలకి సంచరించేటువంటి గ్రహాల యొక్క ఫలితం ఉంటుందండి. వాటి ద్వారానే మన ఫలితాలు చెప్పుకోవాల్సి వస్తుంది. వాటి ఫలితాలు వైపిస్తాయి. వీటి ఫలితం వీటికి కూడా వాటికి మన యొక్క జాతకాన్ని నిర్దేశించేటటువంటి గ్రహాలే ఒక్కరోజు ఉన్నప్పటికీ కూడా. అందుచేత ఏది ఒక్కదాన్ని వదలవలసిన పని లేదు. అందుచేత మనం ఇక్కడ ఐదవ స్థానంలో ఆ గురువు యొక్క సంచారం సర్వ సంపద ఇస్తాడండి. ఈ రాశి వారికి శని కొంచెం అనుకూలంగా లేకపోయినప్పటికీ ద్వితీయ స్థానం అయినందున పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు మాత్రం సర్వశుభాలు కలుగజేసేటటువంటి మంచి ప్రభావమైనటువంటి ఫలితాలన్నీ మనకి ఇస్తూ ఉంటాడు. మనకి సంతాన విషయంలో మంచి డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటుంది దీని ద్వారా. అలాగే అన్ని రకాల భాగ్యాలు కలుగజేస్తూ ఉంటాయి. అక్క ఈ విధమైనటువంటి ఫలితాలు మనకి గురువు ద్వారా లభిస్తూ ఉంటాయి. ఇకపోతే రాహు మూడవ స్థానంలో మీనంలో సంచారం చేయడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు మనకి అవకాశం ఉన్నదండి. చాలా అన్ని రకాలుగాను యోగించి తీరుతాడు ఆయన, చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన అని చెప్పేసి మనకు తెలుస్తుంది. మనకు శాస్త్రం చెప్పేటటువంటి మాట ఏది. అందుచేత శని మనకి రాహు కూడా పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అట్లాగే ఇక అదే రాశిలో మూడో రాశిలోని కుజుని యొక్క సంచారం కూడా జరుగుతుంది. నెలంతా పూర్తిగా ఉంటాడు అక్కడ కూడా. అందుచేత మనకి కుజుడు కూడా మనకి సకల సౌభాగ్యాలు కూడా మనకు కలగజేసే అవకాశం మనకి కనిపిస్తూ ఉన్నదండి. కాకపోతే ఇంకా సుదీ నెలంతా పూర్తిగా ఉన్నటువంటి గ్రహాల గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ కేతువు భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతుందండి. కేతు సంచారం భాగ్యస్థానంలో మనకి అంత సౌఫలితాలు ఇవ్వదండి. శత్రు వృద్ధి అంటే వాళ్ళు మనకి తెలియకుండానే కొంతమంది శత్రువులు బయలుదేరతారు. తెలుసు వాడు కొంతమంది తెలిసి తెలుసు తెలిసి ఉంటారు, కొంతమంది తెలియకుండానే మన శత్రువులుగా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎవడు శత్రువో ఎవడు మిత్రులో మనం గ్రహించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాస్త విద్యతో మనం వాళ్ళని తెలుసుకొని దూరంగా పెట్టడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి, గొడవలు పోకుండా వాళ్ళు మెల్లిగా సున్నితంగా వాళ్ళు తప్పించడమే మనకి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ రవిని కనుక మనం తీసుకున్నట్టయితే, సూర్య భగవానుడు తీసుకున్నట్టయితే ఈ రాశి వారికి నాలుగు ఐదు స్థానాలలో రవి సంచారం జరుగుతుందండి. ఈ నాలుగు ఐదు సంచారాల్లో కూడా మనకి ఈ రవి వలన అన్ని చెడు ఫలితాలే కనిపిస్తాయండి. అంటే కొంచెము గౌరవం తగ్గటము, అలాగే ఎందుకో తెలిసి తెలియనటువంటి ఒక రకమైనటువంటి ఒక ఫీర్, ఒక భయం అలాంటివి ఏర్పడటం, ఇట్లాంటి ఫలితాలు మనకి నాలుగు ఐదు స్థానాల్లో రవి యొక్క సంచారం మనకి తెలియజేస్తూ ఉన్నది. ఇకపోతే బుధుడిని కనుక తీసుకున్నట్టయితే మూడు నాలుగు స్థానాల్లో ఆయన సంచారం చేస్తూ ఉంటారు. ఆ మూడు నాలుగు స్థానాల్లో ఆయన ఏంటంటే మూడో స్థానంలో ఉన్నప్పుడు శత్రుపీడ అంతా ఉంటుంది. తర్వాత పదకొండో తారీఖు నుంచి నెలాఖరు వరకు ఉన్నటువంటి బుధుడు శుభ ఫలితాలు ఇస్తాడు, అందులో ఏమాత్రం సందేహం లేదండి. ఈ విధంగా మనం శుక్రుడిని కనుక తీసుకోవాలండి. శుక్రుడికి మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నాలుగు ఐదు స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతుంది. నాలుగో స్థానంలో ఒక ఇరవై రోజుల పాటు, ఇరవయో తారీఖు వరకు, ఆ తదుపరి అంతా కూడా ఐదవ స్థానంలో సంచారం జరుగుతుందండి. ఈ నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడు మనకి ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే స్త్రీ సౌఖ్యం, బంధుమిత్రుల యొక్క అందరినీ కలుసుకోవటము, ఈ విధమైనటువంటి నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యం, అంతేకాకుండా ఐదో స్థానంలో బంధుమిత్రులు ఎవరైనా కలుసుకోవటం, అంటే చాలా కాలం చూడటము, లేకపోతే సెలవులు కాబట్టి వెళ్ళటము, ఏదో మొత్తం మీద మీ బంధుమిత్రులను కలుసుకునేటువంటి అవకాశం ఈ శుక్రుని ద్వారా మనకి శుభ ఫలితాలే మనకి కలుగు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ఈ రాశి వారికి ముఖ్యంగా గురుబలం బాగుంది, గురుబలం బాగుంది. ఇకపోతే కొంచెం శని బాగలేడు, రాహు బాగున్నాడు. అంటే రెండు నాకు సుదీర్ఘకాలం ఉండేటువంటి గ్రహాల్లో కుజుడు కూడా యోగకారకుడు అవుతున్నాడు. కాబట్టి మూడు గ్రహాలు పూర్తి ఫలితాలు మనకి చేస్తున్నాయి. ఇక్కడ రెండు గ్రహాలు మాత్రం కొంచెము అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటం లేదు. ఇకపోతే ఈ చిన్న గ్రహ అంటే కొద్ది రెండు రాసుల్లో సంచరించేటువంటి గ్రహాల్లో బుధుడు అదే కొద్ది రోజులు సగం అట్లాగా సగం ఇట్లాగా ఉంటున్నాడు, రెండు గ్రహాల్లో సంచారం. అలాగే శుక్రుడు రెండు రాసుల్లో కూడా సంచరించినప్పుడు శుభఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి మనకి శుభగ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి, అది చాలా ఉపయోగకరమైనటువంటి విషయం. అందుచేత మీరు మనం ఏ ఏ విషయాలు ఎవరి వల్ల ఏ ఏ కష్టాలు వస్తున్నాయి, ఎవరి వల్ల ఏ ఏ సుఖాలు వస్తున్నాయి చూసుకుని మనం చెప్పుకున్నాం కదండి. అంచేత ఏ ఏ కష్టాలు వస్తున్నాయో ఒకసారి చూసుకుని ఆయా విషయాలు తగిన జాగ్రత్తలుగా చూసి మీరు మసులుకుంటూ ఉంటే చాలా మంచిది. అట్లాగే రోజు నవగ్రహ ప్రార్థన చేసుకోండి. ఇంకా నవగ్రహ శాంతి కోసం చాలా రకాలు ఉన్నాయనుకోండి. ఏదైనప్పటికీ కూడా ప్రథమతాంబూలం నవగ్రహ జపాలకి నవగ్రహాలకు సంబంధించినంత వరకు నవగ్రహ ఆ మంత్రాలు చెప్పుకోవటం, ఆ శ్లోకాలు చెప్పుకోవటం, ఆ బీజాలు చెప్పుకోవటం ఇవే సరి అయినటువంటి విధానం. కఠినమైన విధానం కాదని కాదు, అవి కొంతవరకు. ఇది మాత్రం పూర్తిగా దీనికోసమే నవగ్రహాలు ఏర్పడినటువంటి కాబట్టి మనకి ఈ విధంగా చేసుకుంటూ తక్కిన కూడా చేసుకోవడం తప్పేమీ లేదు. శుభం భూయాత్.